శుక్రవారం నాడు నకిరేకల్ పట్టణంలోని పన్నాలగూడెం ఎమ్మెల్యే క్యాంపు వద్ద నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ chairman Pujarla Sambaiah, TPCC manifesto committee member Chamala Srinivas, స్థానిక కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
నేను అడుగుతాను, మీ హయాంలో గజ్వేల్లో భూసేకరణ కోసం మల్లన్న సాగర్ సంబంధించినటువంటి భూసేకరణ, కొండపోచమ్మ రంగనాయక సాగర్ భూసేకరణ సందర్భంలో గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత మీ హయాంలో జరిగినటువంటి ఘటన. దాంతోపాటు భూముల కోసం గజ్వేల్ ఆర్డీఓ ఆఫీస్ ఎదుట బాధితులు కిరోసిన్ పోసుకున్నటువంటి సందర్భాలు. దాంతోపాటు ఈరోజు భూములు తీసుకుంటున్నటువంటి క్రమంలో స్వయంగా హైకోర్టే ప్రజలు భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళు ఇస్తున్నటువంటి వినతులు మీకు పట్టుండవా? వాళ్ళని మీరు పట్టించుకోరా? ప్రజాస్వామికంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వము ప్రజలు ఇచ్చినటువంటి వినతుల్ని మీరు లెక్క చేయరా అని చెప్పేసి మిమ్మల్ని మందలిచ్చినటువంటి పరిస్థితి కోర్టు. దాంతోపాటు పూర్తిగా పరిహారం చెల్లించాలని చెప్పేసి చెల్లించేంత వరకు ఇళ్ళని ఖాళీ చేయించొద్దని హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్. దాంతోపాటు మీకు బలవంతంగా భూసేకరణ చేయడం వల్ల రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులు, ఇంకా అనేకం భూ నిర్వాసితుల ఆత్మహత్యలు. దాంతోపాటు గజ్వేల్లో మరొక ఉద్రిక్తత, అప్పుడు సిఐకి ఉన్నటువంటి సురేందర్ రెడ్డి ఫైర్ చేసినటువంటి ఒక పరిస్థితి. ఇట్లా నీకు చెప్పుకుంటూ పోతే స్వయంగా మల్లన్న సాగర్ సంబంధించి భూసేకరణలో ముంపు గ్రామాల కన్నీటి గోడు, ముంపు గ్రామాల బాధితుల యొక్క గోడు. దాంతోపాటు మల్లన్న సాగర్లో మీరు నష్టపరిహారం ఇవ్వకుంటే పోలీసు పహారాలో పనులను మీరు ఎట్లా ప్రారంభించారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. దీంతోపాటు మీరు నష్టపరిహారం ఇవ్వకుండా R&R ప్యాకేజీలో స్వయంగా అక్కడ ఉండేటువంటి బాధితుల ఇల్లును కూడా మీరు చేర్చకపోవడం మూలంగా నేను నా ఇల్లు కూలిపోతే నేను పోయి ఎక్కడ బతకాలని చెప్పేసి తనే చితి పేర్చుకొని చితికి నిప్పంటించుకున్నటువంటి ఒక సందర్భం. ఇట్లా చెప్పుకుంటూ పోతే చితికి కాల్చుకుంటున్న సందర్భం, ఫోటో కాల్చుకొని చనిపోయినటువంటి సందర్భం. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే మీరు ఆగని నిర్వసితుల స్థితి. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, నేరెళ్లలో సంబంధించి మీరు నేరెళ్ల బాధితులకు సంబంధించినటువంటి గోడు, నేరెళ్ల బాధితులు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి సందర్భం. అంటే మీ పిరియల్లో జరిగినటువంటి విధ్వంసము, మీ పిరియల్లో జరిగినటువంటి అరాచకము, మీ పిరియల్లో జరిగినటువంటి దుర్మార్గము, ఇవన్నీ ప్రజలు మర్చిపోయింది అనుకుంటారా? ప్రజలకి ఇవన్నీ తెలియదు అనుకుంటారా? కాబట్టి ఏం మాట్లాడుతున్నావు ఇవాళ కేటీఆర్ గారు? నువ్వు మాట్లాడే ముందు గతాన్ని వెనుకకెళ్ళి ఒక్కసారి చూసుకోవాలి కదా. మల్లన్న సాగర్ పరిస్థితి ఏంది, రంగనాయక సాగర్ పరిస్థితి ఏంది, కొండపోచమ్మ పరిస్థితి ఏంది? ఇక్కడ భూములు గుంజుకున్న తర్వాత ఎన్ని ఎన్ని వేల పేద కుటుంబాలకు నువ్వు నీళ్ళు ఇస్తున్నావు? ఆ నీళ్లు ఎవరికి చేరుతున్నాయి? ఎవరి ప్రయోజనాల కోసం? మీ కుటుంబాల ప్రయోజనాల కోసమే కదా ప్రాజెక్టులు. ఆ ప్రాంత ప్రజలకు వనగూరింది ఏముంది? ఈరోజు ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నువ్వు నేరపూరితంగా మార్చటం, నేరపూరితమైనటువంటి ఆలోచన చేయటం, కుట్రపూరితంగా ఆలోచన చేయటం, కుట్రపూరితమైనటువంటి బుద్ధితోని ఇలా నువ్వు ఆలోచించటం అంటేనే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. చాలామంది మాజీ మంత్రులు పదే పదే మాట్లాడుతున్నారు, గిరిజనులం కాదు మమ్మల్ని పెట్టండి జైలు, గిరిజనులు కాదు మమ్మల్ని అరెస్ట్ చేయండి అని చెప్తున్నారు. ఇవాళ ఏ అమాయక గిరిజనులను కూడా అక్కడ అరెస్ట్ చేయలేదు. వీడియో క్లిప్పింగ్లో రాళ్ళు కొట్టినటువంటి వాళ్ళు స్పష్టంగా కనిపిస్తారు, వెహికల్ మీద బండలు ఎత్తేసినటువంటి వాళ్ళు స్పష్టంగా కనిపిస్తున్నారు, అక్కడ అధికారులను గాయపరిచినటువంటి వాళ్ళు స్పష్టంగా కనిపిస్తారు. వాళ్ళను మాత్రమే విచారించి రిమాండ్లకు తీసుకోవడం జరిగింది. ఏ సంబంధం లేదనుకున్నటువంటి రైతుల్ని దాదాపు 37 మందిని మాట్లాడి వాళ్ళ ఇళ్లకు వాళ్ళకు పంపించినటువంటి విషయం కూడా ఈరోజు మీకు చాలా స్పష్టంగా గుర్తు చేస్తాం. కాబట్టి కేటీఆర్ ఇవాళ తిరుపతి రెడ్డి రాజ్యాంగ వ్యతిరేక శక్తి అంట. నేను అంటున్నా ఇవాళ కేటీఆర్ని 2014 నుంచి 18 వరకు హుజూర్ నగర్ నియోజకవర్గంలో అప్పుడు 2018 తర్వాత ఎన్నికల్లో మా ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న 2014 నుంచి 18 వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి అక్కడ సైదిరెడ్డిని పార్టీ ఇన్ఛార్జిగా చేసింది. మరి ఆయన రాజ్యాంగ వ్యతిరేక శక్తి అని మేము ఎన్నడూ సంబోధించలేదు కదా. ఇవాళ తిరుపతి రెడ్డి కొడంగల్లో మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మా కాంగ్రెస్ పార్టీ బాధ్యుడు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సంక్షేమ పథకాల్ని సక్రమంగా గ్రామాలలో ఇంప్లిమెంటేషన్ అవుతుందా పర్యవేక్షిస్తున్నటువంటి వ్యక్తి. మొదటి నుంచి కాదు నేరస్తులు, మేము వాళ్ళని ప్రేరేపించినాం, వాళ్ళని రెచ్చగొట్టినాం, మా మీద కేసు పెట్టండి అధికారులారా మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి కేటీఆర్ అడుగుతాడేమో అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ అట్లా కాకుండా ఈరోజు బుకాయించేటువంటి ఒక ప్రయత్నం చేయటం, తన నేరస్తుడు కాబట్టి, నేరం ఉన్నది కాబట్టి ఎట్లాగా నేరానికి శిక్ష పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో పదే పదే ఈరోజు నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను జైల్లో పెడతారని చెప్పి. ఆల్రెడీ ఒకరు జైలుకు పోయి వచ్చినటువంటి వాళ్ళు బయటికి కనిపిస్తలేరు.
నువ్వు కూడా నేను జైలుకు పోతే విస్కీలు తీస్తాను, నేను జైలుకు పోతే యోగా చేస్తాను, స్లిమ్గా తయారు, నువ్వు స్లిమ్గా తయారుగా నువ్వు సినిమాలో యాక్టింగ్ చేయి, మాకు అభ్యంతరం లేదు. కానీ మా అధికారులపైన ఎందుకు దాడులు చేస్తున్నావు? కాబట్టి ఈ వైఖరిని మార్చుకోవాలి. మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆధారాలని ఎంక్వైరీ చేసి కేటీఆర్ పాత్ర ఉంటే తప్పకుండా అధికారులను దాడి చేపించినటువంటి కేటీఆర్ పైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ దుర్మార్గమైనటువంటి ఇలా వాదనని, దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని మీరు నమ్మొద్దు, వినొద్దు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా మాట్లాడుతుంటారు వాళ్ళు, జైలు నుంచి ఒక లేఖ తీసుకొచ్చి నేను చెప్పినటువంటి అభిప్రాయం కాదు అని చెప్తారు. మేమందరం కూడా ఉద్యమాలలో జైలు పోయినటువంటి వాళ్ళమే, ఈ వేదికలు ఉన్నటువంటి వాళ్ళు ఏదో ఒక ఉద్యమంలో రాస్తారోకలో గీస్తారోకలో ఏదో ఒక కేసులో జైలు పోయినటువంటి వాళ్ళు. కానీ ఏముంటుంది, పోలీసు వాళ్ళు రిమాండ్ రిపోర్ట్ రాసి నిన్ను కోర్టులో హాజరుపరిచినప్పుడు నువ్వేం చెప్పాలి, దాంట్లో ఏం రాసిర్రో నాకు తెలియదు, నాతో సంతకం పెట్టించుకుర్రు, దాంట్లో రాసినటువంటి అభిప్రాయాలు నాకు సంబంధం లేదని జడ్జి కాడ చెప్పేసి నువ్వు జడ్జి కాడ రికార్డు చెప్పారు. ఇది సిస్టమ్. నువ్వు కోర్టులనేమో పోలీసుల కాడనేమో కేటీఆర్ ప్రమేయం ఉందని చెప్పేసి రికార్డ్ చేపిస్తావు, కోర్టులో పోయి రిమాండ్ కాగానే నమస్కారం పెట్టుకొని వస్తావు, జైలుకి వచ్చి మీ నాయకులు చెప్పి మీ నాయకులు మిమ్మల్ని కొద్దిగా తయారు చేయంగానే ఒక లెటర్ తీసుకొచ్చేసి మళ్ళీ దొంగ ప్రచారం చేస్తారు. అంటే ఈ రాష్ట్రంలో ఎవరికి సిస్టమ్ తెలియదు, ఎవరు లా చదువుకోలేదు, ఎవరికి పోలీసు ప్రొసీజర్ తెలియదు, రిమాండ్ రిపోర్ట్ ఎట్లుంటుంది, దాన్ని కోర్టులో ఏం సబ్మిట్ చేస్తారు, బాధితులుగా కోర్టులో ఏం చెప్పుకోవాలనేటువంటి కనీస కామన్ సెన్స్ ఎవరికి ఉండదు. మాకు మాత్రమే ఉంటుంది, మేం చెప్పిందే నమ్ముతారు, మేం చెప్పిందే విశ్వసిస్తారు అనేటువంటి ఒక మూర్ఖపు ఆలోచనని, మూర్ఖపు సంస్కృతిని ఈ రాష్ట్ర ప్రజలపైన కేటీఆర్ రుద్దుతుండు. నీ మూర్ఖత్వాన్ని, నీ మూర్ఖపు సంస్కృతిని, నీ మూర్ఖపు విధానాన్ని నువ్వు మానుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం. నువ్వు ఏది చెప్పినా మాటకారితనంతో ఏదైనా నేను చెప్పగలుగుతా, ఏదైనా నేను నమ్మించగలుగుతా అని చెప్పేసి భ్రమల్లో ఉన్నాం. నీ భ్రమల నుంచి బయటికి రా, నువ్వు భ్రమల నుంచి బయటికి పడు, నువ్వు భ్రమల్లో మునిగి తేలకు, భ్రమల్లో జీవించకు. నీ భ్రమల్ని అన్నింటినీ కూడా ప్రజలు తూర్పారబట్టి నేను ఇంట్లో కూర్చోబెట్టిర్రు. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకోండి, ఇకనైనా మీరు జ్ఞానం తెచ్చుకోండి, ఇకనైనా మీరు చేసినటువంటి తప్పుల నుంచి రివ్యూ తీసుకొని ఒక మంచి ఆలోచనతోని, మంచి ఒపీనియన్తోని ప్రజలకు పోని ప్రజలు ఆదరిస్తారు తప్ప హింసాత్మకమైనటువంటి ఘటనలతో హింసను ప్రేరేపించి, హింసను ప్రోత్సహించి, హింస చేసి ఐఏఎస్ అధికారుల మనోభావాలను దెబ్బకొట్టి, ఆఫీసర్ల మనోభావాలను దెబ్బకొట్టి మేము రాజకీయ పబ్బం, రాజకీయ లబ్ధి పొందుతామంటే ఇది కుదరదు, ఇది చెల్లదు. తెలంగాణ సమాజం చైతన్యవంతమైనటువంటి సమాజం, తెలంగాణ సమాజం తిరుగుబాటు తత్వంతో ఉన్నటువంటి సమాజం తిరగబడుతుంది, మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, మిమ్మల్ని నిలదీస్తుంది, మీ తప్పుల్ని ఎత్తి చూపుద్ది, మీ తప్పులకు సంబంధించినటువంటి తప్పకుండా పరిహారం ఉంటుంది అనేటువంటిది ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తాం.